ఈరోజు వినిపించబోతున్న కథ పిఎస్ నారాయణ గారు రచించిన గుడ్ గాళ్. ఒరై అన్నాయ్, హైదరాబాద్లో చలి మాంచి పట్టులో ఉండగానే ఎగ్జిబిషన్ కూడా వచ్చేస్తుంది. ఆ చలిలో రగ్గులాంటి స్వెట్టర్నొకదాన్ని ఒంటికి తగిలించుకుని ఎగ్జిబిషన్లో మనుషులను తోసుకుంటూ తిరగటం కంటే మీ బ్రహ్మచారిగాళ్లకు కావాల్సిందేమున్నది? అందుకే నువ్వు మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు వేసుకున్న గొట్టం ప్యాంటు వేసుకుని, ఎర్రచారల పొడుగు చొక్కా వేసుకుని, ఆ పైన టక్ చేసుకుని, దానిపైన గచ్చకాయ రంగు ఆఫ్ స్వెట్టర్ను బిగించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఇన్ఫర్మేషన్ స్టాల్ ముందు తచ్చట్లాడుతూ ఉండు. మంగళవారం సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. బుధవారం లేస్తూనే నాకు ఉత్తరం రాసిపడేయ్. గుడ్ లక్, నీ చెల్లాయి శారద. రూమ్ తలుపు తీస్తే కింద పడి ఉన్న ఉత్తరంలో సారాంశమది. ఆ శారద మహాతల్లి మా నాన్నకు స్వయాన అన్నయ్య అయిన ఓ పెద్ద మనిషికి పెద్ద కూతురు. సరిగ్గా నేను పుట్టిన గంటకే అది పుట్టిందట. అందుకనే ఆ లంకిణికి అన్నయ్యనయ్యాను నేను. ఆ ఎగ్జిబిషన్లో నన్ను కలుసుకోమని మరెవరికో కూడా రాసి ఉంటుంది. లేకపోతే వాళ్ళ ఆయనగారి మిత్రుడికో రాయించి ఉంటుంది. అదీ కాకపోతే ఏ దురదృష్టవంతుడికో ఓ పాత చింతకాయ పచ్చడి జాడీ ఇచ్చి, మా అన్నేశ్వరుడు పచ్చళ్లకు మొహం వాచి ఆ పట్నంలో పడిచేస్తున్నాడు, ఈ జాడీ తీసుకువెళ్ళి వాడికి ఇచ్చారంటే రోజు కాస్త టిఫిన్ బాక్స్లో పెట్టుకుని వెళ్ళి తాజ్మహల్ హోటల్లో పెరుగన్నంలో నంజుకు తింటాడనో, లేకపోతే వాడు బ్రహ్మచర్యం అనుభవించలేక చస్తున్నాడు, మీ పెద్దల్లుడు గారి చిన్నమ్మాయికో పెద్ద కూతురికో చూపించండి అని రాసిపడేయించి ఉంటుంది. అది నా డ్రెస్ మీద కూడా ఆంక్షలు విధించింది అంటే ఇది చింతకాయ పచ్చడి వ్యవహారం కాదు, పెళ్లి వ్యవహారమే అయి ఉంటుంది అనిపించింది. రాక్షసి, నిన్నెవ్వరే ఆడది అన్నది. జనం జనం కోలాహలం, రంగురంగుల దీపాలు, మైకులో పాటల నడుమ అనౌన్స్మెంట్లు. ఐదేళ్ల పిల్లవాడు తప్పిపోయాడు, తల్లి కోసరం ఏడుస్తున్నాడు, పేరు చెప్పటం లేదు, ఐస్ క్రీం కొనిస్తే మెదలకుండా కూర్చొని తింటున్నాడు. ఆ తల్లి ఎక్కడున్నా వెంటనే వచ్చి ఐస్ క్రీం అయిపోయేలోగా ఆ పిల్లవాడిని తీసుకువెళ్ళ ప్రార్థన, ఓ విన్నపం. పక్కగా డాక్యుమెంటరీలు వేస్తున్నారు. పంటలు, ఎరువులు, పశువుల పెంపకం. టైం చూసుకున్నాను, ఆరు నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఆరు. ఏవండి, ఆరు యాభై అయిందా అండి? తీయటి కంఠానికి తలెత్తాను. నా పేరు సరోజండి, నేను శారద థిక్ ఫ్రెండ్స్ మండి. నాకు నోట మాట పెగిలితేనా అది నేనంటే పడి చస్తుందండి అన్నది కళ్ళు మూసుకు తెరిచి. ఈ పిల్లను ఎందుకు కలుసుకోమంది చెప్పమా నన్ను అనుకుని విస్తుపోసాగాను నేను.
నేను అంతేనండి, అదంటే అంత ప్రేమ. తాపీగా ఆ అమ్మాయి ముఖంలోకి చూశాను. పర్వాలేదు, అందమైందే. కాదంటే అసలు అందం కంటే తెచ్చిపెట్టుకున్న అందం కాస్త ఎక్కువగానే ఉన్నది. రెండు జడలు వేసుకున్నది. గాజుల్లాంటి రింగులు చెవులకు పెట్టేసుకుని ఊరికినే కళ్ళను చక్రాల్లా తిప్పేస్తున్నది. కాస్త కోలుకొని మిమ్మల్ని కలవటం చాలా ఆనందదాయకంగా ఉన్నది. నా పేరు సత్యం అన్నాను. నాకు అంతే, మిమ్మల్ని చూస్తుంటే శారదను చూస్తున్నట్లే ఉన్నది అన్నది సంతోషంగా. మీకు పచ్చిమిరపకాయ బజ్జీలు ఇష్టమేనా అండి? అక్కడ నిల్చుని తింటూ మాట్లాడుకుందాం రండి. మీరేం చదువుతున్నారు అన్నాను రెండు అడుగులు వేసి. బీఎస్సీ ఫైనల్ అన్నది ఓరగా నా వంక చూస్తూ. కాస్త నా వైపుకు మెడ వంచింది, నాకెక్కడ వినపడదు అన్నట్లుగా. బీఎస్సీ తర్వాత ఏం చేద్దామనుకుంటున్నారు? నేనే కాస్త వెనక్కి వంగాను మళ్ళా సమాధానం చెప్పటానికి మీదికొస్తుందేమోనని భయపడుతున్నట్లుగా. ఓ ముక్కు ముఖం తెలియని ఆడపిల్ల వెంట అలా ఎగ్జిబిషన్లో పడి తిరుగుతుంటే తెలిసిన వారెవరైనా చూస్తే బాగుండదు. మా శ్రీవారిని అడగాలి. కాస్త కలవరపడ్డ మాట వాస్తవమే. ఈ పిల్లకు పెళ్లి కూడా అయిందా? నాలో మార్పును గమనిస్తున్నట్లుగా. అఫ్కోర్స్, కాబోయే పరీక్షలు అయ్యేలోగానే ఎవరో ఒకరు కావాలనే మా నాన్నగారి కోరిక అన్నది సిగ్గుపడుతున్నట్లుగా నవ్వి. మీ ఉద్దేశం అన్నాను ఆ అమ్మాయిని చదువుదామన్నట్లుగా. మంచివారెవరైనా దొరికితే ఆ మూడు ముళ్ళు వేయించుకోవాలనే నేను అనుకుంటున్నాను. మంచివాళ్ళు అంటే నా చేతి క్రింద ఉండాలనేది నా ఉద్దేశం కాకపోయినా నా మాటకు గౌరవం ఇస్తే చాలు అన్నది పెద్దగా నవ్వి. చాలా ఫ్రాంక్ అండ్ ప్లెయిన్ హృదయపూర్వకంగా అన్నాను. నిజమే, thank you. పచ్చిమిరపకాయ బజ్జీలు సలసలా కాగిపోతున్నాయి. చింత చెట్టు క్రిందుగా పక్కపక్కగా చేతుల్లో కాగితాల్లో పచ్చిమిరపకాయ బజ్జీలు పెట్టుకుని నిలబడ్డాం. చలి శరీరాన్ని నొక్కుతోంది. శారద మహాతల్లి ఇద్దరినీ ఇలా మాట్లాడుకోమని ఓ అవకాశాన్ని కలిగించిందన్నమాట. చాలా మంచి పిల్ల. నాకు అందమైన అమ్మాయిలతో రోడ్ల వెంట తిరగాలనేది ఓ కోరికే అయినా మనసును మంచులా పట్టుకున్న సిగ్గు చాలా అవకాశాల్ని జారవిడుచుకునేలా చేసింది. ఎర్రటి ఎరుపు, అంతకు మించి ఎర్రటి డ్రెస్లో సరోజ వెలిగిపోతున్నదనే చెప్పాలి. కాస్త బజ్జీలు కారం పుడుతున్నాయేమోననిపించింది. అదే అంటే సరోజ నవ్వింది. ఈ మాత్రం కారాన్ని భరించలేని వారు జీవితంలో కష్టాల్ని ఎలా భరిస్తారు? నాకు తెలియకుండా ఉన్నది అన్నది నా వంక కళ్ళెత్తి చూస్తూ నవ్వి. నేను నవ్వేసి ఊరుకున్నాను. మీకు ఫారిన్ వెళ్ళాలనే ఉద్దేశం ఏమైనా ఉన్నదా? ప్రస్తుతానికి లేదు, అవకాశం వస్తే చెప్పలేను. ఐసి అన్నది తలుంచుకుంటూ. ఛాయ్ తాగాం, మళ్ళీ నడుస్తున్నాం. హ్యాండీక్రాఫ్ట్స్ వారి స్టాల్కి వెళ్దాం పదండి, మంచి బొమ్మేదైనా సెలెక్ట్ చేద్దురుగాని అన్నది సరోజ దారి మారుస్తూ. పదండి అని అనుసరించాను. నా లెక్క కరెక్ట్ అయినట్లయితే మీకు అన్ని సబ్జెక్టులోనూ మంచి మార్కులు వస్తుంటాయి అవునా అన్నది నా వంక చూసి నవ్వుతూ. ష్యూర్ పక్కున నవ్వేసింది. Thank you, నా అసెస్మెంటు కరెక్టు. మనసు చివుక్కుమనే అనుమానం నాకు కలిగింది. నన్ను ఆ అమ్మాయి ఓ పుస్తకాల పురుగు అనుకోవటం లేదు కదా?
అంతేకాదు టేబుల్ టెన్నిస్ ఛాంపియన్ని కూడా. అడపాదడపా కథలు రాస్తుంటాను. Is it? ఇంకేమైనా చెప్పమంటారా? కష్టంగా అన్నాను. నోనో, అఫెండ్ అయినట్టున్నారు అన్నది కాస్త తడబడి. లేదండి, మీరు నా చెల్లెలికి థిక్ ఫ్రెండ్. సరదాగా ఒక గంట కాలక్షేపానికి ఇక్కడికొచ్చాం. ఇందులో అఫెండ్ అవ్వాల్సిందేమున్నది? తేలిగ్గాను నిర్లక్ష్యంగాను అన్నాను. అంతేనా అన్నది. ఆ కళ్ళల్లో తెలియని నిరాశ కనబడి కనబడకుండా నా కళ్ళబడింది. అవును, ఇంకో గంటలో విడిపోబోయే మనం మనసులు కష్టపెట్టుకోవడం దేనికి? చిన్నగా నవ్వాను. ఆ అమ్మాయిలో లీలగా మెదులుతున్న పొగరుకు కళ్ళాలు వెయ్యాలనుకోవడమే నా ఉద్దేశం. సారీ. ఎందుకు సారీ? మీరు నిజంగా అఫెండ్ అయ్యారు. నేను తప్పు మాట ఏమన్నానబ్బా అన్నది కళ్ళు పెద్దవి చేసుకుని. నిజంగా ఆ కళ్ళను అప్పుడే చూడాలి. ఆ కళ్ళే నావైతే. శారదా, నువ్వు ఇంకా అంత దూరాన ఎందుకున్నావు అనుకున్నాను మనసులోనే కసిగా. మీరు అలాగే ఉండండి, ఫోటోల వాడిని పిలుచుకొస్తాను అందామని కూడా అనిపించింది. అదిగో ఆవిడ అమ్మాయి అయిపోయింది. నా కళ్ళ ముందు నామెను కన్నార్పకుండా చూస్తుంటే సిగ్గు ముంచుకొచ్చింది. సరోజా, సరోజా అనుకున్నాను బేలగా. ఏమండి, ఇప్పుడు హ్యాండీక్రాఫ్ట్స్కి వద్దు కానీ ఫ్లయింగ్ వీల్ ఎక్కుదాం పదండి, పీచు మిఠాయి కొనుక్కొని తింటూ కూర్చుంటే బాగుంటుంది అని నా చెయ్యి పట్టుకుని ఆ జనంలో లాక్కు వెళ్ళసాగింది. నేను ఆ అమ్మాయి చేతి నుండి నా చేతిని విడిపించుకుంటూ, ఇప్పుడు అది ఎక్కటం అంత అవసరమంటారా అన్నాను సరదాగా. ప్లీజ్, మనకు తెలిసిన వాళ్ళెవరైనా చూస్తే బాగుంటుందంటారా? ఆలోచించండి. సరోజ నా వంకే చూస్తూ పెదవులు కొరుక్కోసాగింది. కళ్ళు చికిలించి నా మొహంలోకే చూస్తోంది. ఐసి సారీ అన్నది. కోపం వచ్చిందన్నట్లుగా మూతి కూడా బిగించింది. ఆ మూతి బిగించిన తీరు నాకు నవ్వు తెప్పించింది. ఆడది ఏం చేసినా అందమే. మీరు చాలా బాగున్నారు అన్నాను తన్మయంగా ఆ అమ్మాయి మొహంలోకే చూస్తూ. Thank you. ఇక సెలవిప్పిస్తారా? గడియారం చూసుకుంటూ అన్నాను. ఓకే, ఫిర్ మిలేంగే. Thank you. ఒరేయ్ అన్నాయ్, ఈ చెల్లిని క్షమించేసి ఈరోజు కాస్త ఎగ్జిబిషన్కు వెళ్ళిరా. నస్యంబారి నవ్వే బొమ్మ దగ్గరికి నడు. అక్కడకు పదడుగుల దూరంలో ఆ బొమ్మను చూస్తూ నిలబడి ఉంటుంది ఒంటరిగా ఓ పిల్ల. గులాబీ రంగు చీర కట్టుకొని, గులాబీ రంగు జాకెట్టు తొడుక్కొని, కుడి చెంప మీదుగా గులాబీ పువ్వు పెట్టుకొని, ఐదడుగుల నాలుగంగుళాల రాధ నీకోసరమే ఎదురు చూస్తూ నిలబడి ఉంటుంది. కనుక అన్నయ్య, ఇవాళ రాసి పడేసినట్లే రేపు ఒకటి రాసిపడేయ్ నా ముఖాన. అబ్బా, నీ పెళ్ళి కాదు గాని నాకెన్ని కష్టాలు వచ్చినాయరా తండ్రి అన్నట్లు నువ్వు వెళ్ళటానికి టైం ఏడ్చింద్రోయ్. అది ఏడు గంటల పది నిమిషాలు. శారద.
ఓసి నీ ఆలోచన మండా, నిన్ననే రాసి ఎడవకూడదు ఈ సంగతి కూడా. కానీ శారద మహాతల్లి తలుచుకుంటే తిరుగేమున్నది. ఏడు గంటల ఐదు నిమిషాలకు నవ్వుల బొమ్మ దగ్గరికి చేరాను. అక్కడ ఉండనే ఉన్నదా అమ్మాయి. దగ్గరకల్లా వెళ్ళి రెండు చేతులు జోడించి, నా పేరు సత్యం, నేను శారద కన్నయ్యను అన్నాను. ఆ అమ్మాయి కలవరపడింది. కళ్ళు రెపరెపలాడిస్తూ సిగ్గుపడుతున్నట్లుగా నవ్వి తలొంచుకొని అన్నది, నమస్తే, నా పేరు రాధ, నేను శారద ఫ్రెండ్స్ మండి. చాలా తిక్కా అన్నాను కొంటెగా ఆ అమ్మాయి వంక చూస్తూ. రాధ కాస్త నలుపే గాని ముఖంలోని ఆ కళ నలుపును విరిచేస్తోంది. ఆ పైన అరచేతులంత కన్నులు, ఒక్కజడ వేసుకుని ఒత్తుగా చెవులకు రవ్వల దుద్దులు పెట్టుకుంది. మెళ్ళో వంటిపేట గొలుసు, సింపుల్గా అందంగా ఉన్నది. అలా వెళ్దామా? పదండి. ఇద్దరం నడుస్తున్నాం పక్కపక్కగా. గుడ్డల షాపులు, దుప్పట్లు, మాట్లాడే బొమ్మలు, గాజుల షాపులు, ఆడవాళ్ల అలంకరణ సామాగ్రి, పింగాణి పాత్రలు. పక్కకు చూశాను, ఆ అమ్మాయి వస్తోందా అన్నట్లుగా. మాట్లాడదేం? నాకే సిగ్గు, నాకు మించిన సిగ్గులా ఉన్నది. మీరేం చదువుతున్నారు? నేనే చొరవ తీసుకుని ఇంటర్వ్యూ మొదలుపెట్టాను. బిఏ ఫైనల్ అండి. తరువాత గృహిణిగా గడపాలని నా ఆశయం. అయితే చక్కటి ఉద్యోగం ఏదైనా వస్తే చెయ్యాలనేది కోరికే అయినా అనుకున్నవన్నీ అవ్వాలని ఎక్కడున్నది? నిరాశగా అంది. దృఢ నిశ్చయమే ఉండాలి గాని ఎందుకు లేవో? వింతగా చూశాను. మీ హాబీస్ తెలుసుకోవచ్చా? భానుమతి పాటలంటే చెవి కోసుకుంటాను. తలెత్తి ఆమె చెవుల వంక చూశాను. ఘాట్లేమైనా ఉన్నాయా అన్నట్లుగా. ఆమె నా ఆలోచనను గ్రహించినందల్లే ఉన్నది. సిగ్గుగా నవ్వింది. ఎంబ్రాయిడరీ నేర్చుకున్నాను. మంచి మంచి డిజైన్స్ కుట్టడం సరదా. ట్రాజడీ సినిమాలు లైక్ చేస్తాను. అదేం? ఎందుకో చెప్పలేను, నేను కాస్త సీరియస్ మనిషిని. ఐసి. ఒక్క క్షణం ఆగాను. మీకు సంగీతం వచ్చా? కొద్దిగా. మీరు కథలు చదువుతుంటారా ఎప్పుడన్నా? మీ భర్త గారికి ఫారిన్ ఛాన్స్ వస్తే ఆయనతో వెళ్ళటానికి ఇష్టపడతారా? లేకపోతే ఆయన వచ్చిందాకా ఎదురు చూస్తూ భారతదేశంలోనే ఉండిపోతారా? నాకైతే మనసులో వెళ్ళాలనే ఉంటుంది. ఆయనకు వీలు పడాలి కదా, ఆ పైన మిగతా పరిస్థితులు. రోజ్ మిల్క్ తాగుదాం పదండి. నడుస్తున్నాం ఇద్దరం సముద్రంలో ఈదుతున్నట్లుగా. మీకు పచ్చిమిరపకాయ బజ్జీలు ఇష్టమా? నిన్నటి గలగలలాడే సరోజ కళ్ల ముందు కదిలింది. ఆమె పరుగులెత్తే మహాప్రవాహం అయితే రాధ నిద్రపోయే సెలయేరు. ఆమె ముఖంలోని ఎరుపు ఆమె అందాన్ని ఎలా పెంచుతోందో రాధ నలుపు రాధకు ఎసట్టే. ఆమె రెండు జడలు, ఆమె రింగులు ఆమెకే సరిపోయినాయి. రాధ ఒంటి జడ, దిద్దులు, ఆ ముక్కు పుడక, ఈ అందం మాత్రం ఎవరికి దొరుకుతుంది?
శారద, నన్ను ఇలాంటి ఫిక్స్లో పెట్టినందుకు నిన్ను చంపేస్తాను రాక్షసి. ఇద్దరం మిల్క్ బూత్ దగ్గరికి వచ్చేటప్పటికీ నా ఆలోచనలు తెగలేదు. అప్పటికే రాధా రెండు బాటిల్స్ తీసుకుని ఒకటి నాకు అందిస్తోంది. వడివడిగా నేను డబ్బులు ఇవ్వబోయాను. నేను ఇచ్చేశానులేండి. నోనో, మీరివ్వటమేమిటి? శారద నన్ను చంపేస్తుంది, నన్ను చంపేస్తుంది అన్నది చిన్నగా నవ్వుతూ. నవ్వితే బుగ్గలు సొట్టపడి పెదాలు అదో విధంగా విరిగి రాధ అందమే అందం అన్నట్లుగా ఉన్నాయి. ఒకటి రెండుసార్లు ఓరగా రాధ ముఖంలోకి చూశాను. అదే సమయంలో నా ముఖంలోకి అలాగే చూస్తున్న ఆమెలో తడబాటును పట్టేసి నాలో నేను నవ్వుకున్నాను. జీవితం పరుగులెత్తాలంటే సరోజ కావాలి. పరుగులెత్తటంలో మంచుగడ్డలు దొర్లవచ్చు, రాళ్ళు రప్పలు ఎదురవ్వచ్చు, దెబ్బలు తగలవచ్చు. అయితేనేం ఆకాశంలో విహంగంలా ఎగరవచ్చు, లేక సాఫీగా భూమి మీద రాధతో నడవాలా? జీవితంలో థ్రిల్ ఉంటుందో లేదో, ఆనందం లభిస్తుందో లేదో, ట్రాజడీ లైక్ చేసే రాధ జీవితంతో నా జీవితం ఎలా ఉంటుందో. శారద, I kill you. రేపు ఉదయాన శారదకు ఏం రాయమంటారు అన్నాను తిన్నగా ఆమె మీదికి వంగుతున్నట్లు మెడమంచి. రమ్మనమని రాయండి అన్నది నవ్వి నా ప్రశ్నకు సమాధానం తప్పించేసింది. దూరంగా కనబడుతున్న ఫ్లయింగ్ వీల్ను చూస్తుంటే మళ్ళీ సరోజ కళ్ల ముందు ఎగురుతూ కనబడింది. ఫ్లయింగ్ వీల్ ఎక్కుదామా అన్నాను ఆశగా. ఆమె సమాధానం నా ముందు జీవితానికే సమాధానంగా చేసుకుందామా అనిపించింది ఒక్క క్షణం. ఆశగా ఆమె మొహంలోకి చూశాను. సారీ, వద్దండి, నాకు భయం అన్నది. నన్ను నిరాశ కృంగదీసిందనేది నిస్సందేహం. మరునాడు సాయంత్రం భయం భయంగా గది తలుపు తీశాను. ఆ రాక్షసి మరో ఉత్తరం రాయలేదు కదా. My God, ఉన్నదక్కడ. అన్నాయ్, సాయంత్రం ఏడు గంటలకు చంద్రశేఖరం బాబాయ్ నీ రూమ్కొస్తాడు. ఎక్కడికి వెళ్లకుండా పెండ్లి కొడుకులా తయారై కూర్చో. రేపు నువ్వు నాకేం ఉత్తరం రాయనక్కర్లేదు. శారద. చేసేదేమున్నది, వడివడిగా తయారై రెడీగా కూర్చున్నాను. అరగంటలోనే మా బాబాయ్ వచ్చాడు. రెడీనా అంటూ ఎస్ అన్నట్లుగా నవ్వాను. అయితే బయలుదేరు. టాక్సీ ఎక్కాం ఇద్దరం. తరువాత ఓ పావు గంటలో ఆ టాక్సీ ఓ మేడ ముందు ఆగటం, దాంట్లోంచి దిగుతున్న మమ్మల్ని ఓ పెద్ద మనిషి లోపలికి ఆహ్వానిస్తూ ఎదురవటం, ఆ పైన మనుషుల హడావిడి, పిల్లల పరుగులు, కర్టన్ల కదలికలు. సోఫాలో కూర్చున్నాం. అవుదామనుకుంటున్న మామగారు నన్ను అడ్డమైన ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారాయన. బాబాయ్ తెలిసిన వాళ్లలాగానే నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. ఇప్పటికే ఇద్దరిని చూపించి ఎటూ తేల్చుకోలేని పరిస్థితులలో పడేసిన శారద ఇప్పటి ఈ చూపులతో నన్ను పూర్తిగా అయోమయంలో పడేస్తున్నట్లుగానే భావించాను. అసలు ఇంతమందిని చూడనే కూడదు.
చూసిన దగ్గర నుంచి మనస్సును ఒకవైపుకు లాగటం మహా కష్టం. ఎవరి జీవితం ఎలా ఉంటుందో. ఆ ఇంటి కిటికీలో నుంచి నా ఆలోచనల నడుమ ఆకాశంలోకి పరిగెత్తే తెల్లటి మబ్బుల వంక చూస్తున్నప్పుడు ఇద్దరు అమ్మాయిలొచ్చి నా ఎదురుగ్గా సోఫాలో కూర్చున్నారు. My God, నాకు కళ్ళు తిరిగిన మాట వాస్తవమే. సరోజ, రాధ వాళ్ళిద్దరూ ఒక్కసారే ఇక్కడకు ఎలా వచ్చారో నాకు అర్థం కాని మరో ప్రశ్న. శారదా, నీ గొంతు పిసికేస్తానేవ్ ఇలాంటి వెధవ నాటకాలు ఆడావంటే. కాబోయే మామగారు వాళ్ళిద్దరినీ నాకు పరిచయం చేస్తుంటే ముగ్గురం అమాయకపు ముఖాలతోనే నమస్కారాలు పెట్టుకున్నాం. వాళ్ళిద్దరూ ట్విన్స్ అట. అదా సంగతి. శారద నా నెత్తిన మరో కుంపటిని కూడా పెట్టకుండా ఈ నాటకానికి చివరి అంకం నడిపించేస్తున్నందుకు నాకు కించిత్ సంతోషం కలిగింది. కాఫీలైనాయి. మాటల నడుమ యాపిల్ ముక్కలు, అంగూర్లు తిన్న తరువాత మాటల్లో శారద ప్రసక్తి తప్పలేదు. మరోసారి ఆ అమ్మాయిలిద్దరూ ఆ మొండి శిఖండి వాళ్లకు ఎంత థిక్ ఫ్రెండో తెలియబరుచుకున్నారు. ఆయనకు నా నిర్ణయాన్ని రేపటికల్లా తెలియబరుస్తానని మా బాబాయ్ మాటిచ్చాడు. తర్వాత బయటకొచ్చిన అరగంటకు మా బాబాయ్ నాకు చెప్పింది మిగతా అన్ని విషయాలు సెటిల్ అయినట్లేనని, పిల్ల ఎవరో మాత్రమే నాకు వదిలివేయబడిందనీను. ఇంక ఐదు నిమిషాల్లో ఆ ఇంట్లో నుంచి టాక్సీలో కాలు పెడతామనంగా వెండి భరిణ నిండా పోసిన సుగంధభరితమైన వక్కపొడిని చిటికెడు తీసుకుని నోట్లో వేసుకుని ఎటూ తేల్చుకోలేని ఆలోచనలలో కొట్టుమిట్టాడుతుండగా రాధ లోపల నుంచి ఏదో పుస్తకం తెచ్చి నాకిస్తూ, శారద కావాలంటే కొన్నాను, ఎవరైనా గుంటూరు వెళ్తుంటే పంపండి అన్నది. అలాగే అందుకున్నాను. అదేదో సైన్స్ పుస్తకం. బాబాయ్ రేపు ఉదయం ఆఫీస్కు వెళ్లేలోగా ఫోన్ చేసి నా నిర్ణయాన్ని తెలియపరచాలి. నాకు పన్నెండు గంటలకు పైగా టైం ఇస్తూ నన్ను నా గదిలో వదిలేసి ఆయన వెళ్ళిపోయాడు. గది తలుపు తెరుస్తుంటే నాకు అనుమానం వచ్చింది. దబదబా రాధ ఇచ్చిన పుస్తకం పేజీలు తిప్పుతుంటే చేతులు వణికినాయి, కళ్ళు తళుక్కుమన్నాయి. నాకు దారి దొరికింది. నాలోని చిక్కు ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరికింది. నాకు అర్థం కాని పజిల్కు సొల్యూషన్ దొరికింది. Thank you dear, thank you. దానిలోని చీటీని తీసి ముద్దు పెట్టుకున్నాను. మనం ప్రేమించే వాళ్లతో కంటే మనల్ని ప్రేమించే వాళ్లతోనే జీవితం అందంగా ఉంటుంది. ఆ చీటీలో ఇలా ఉన్నది: మీరంటే నాకిష్టం, రాధా. నాకును. రాత్రి పది గంటలప్పుడు మల్లెపూల పందిరి మంచం మీద రాధను నా ఒళ్ళోకి లాక్కుంటూ thank you dear అన్నాను. పదిహేను రోజుల క్రితం అనుకున్న మాటనే రిపీట్ చేస్తున్నట్లుగా. ఎందుకు? నాకు అందమైన దారి చూపించినందుకు. ఏ దారి? ఇది అంటూ అపురూపంగా దాచుకున్న ఆ కాగితాన్ని లాల్చీ జేబులో నుంచి బయటకు లాగి రాధ చేతిలో ఉంచాను. శారదకివ్వమంటూ పూలబాట వేశావు.
రాధ ఒక్క క్షణం ఆ కాగితంలోకి విచిత్రంగా చూసి కళ్ళు కాంతివంతమవగా అందంగా పెదాలను విరుస్తూ thank you Saroja అన్నది. అదేమిటి ఆత్రంగా అడిగాను. అది అంతే, thanks to Saroja, నాకు తెలియకుండానే అది అలా నా మనసులోని మాటను రాసిపెట్టినందుకు. అంటే నాకు అర్థమైపోయింది. My God, Saroja తనకు నేను నచ్చలేదని ఎంత అందంగా చెప్పింది. సమాప్తం. గుడ్ గాళ్ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.